ఈరోజు నానమ్మ స్పెషల్ గుత్తి వంకాయ కూర వండుకుందాం రండి. అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ప్రతి ఒక్కరు. అర కేజీ వంకాయలకి 8 పచ్చిమిరపకాయలు, 3 ఉల్లిపాయలు మీడియంగా కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక గుప్పుడు కొత్తిమీర కూడా తీసుకుని సకాన కట్ చేసుకుని వేసేసుకోవాలి. కొత్తిమీర వల్ల రుచి మరింత పెరుగుతుంది గుత్తి వంకాయకి. ఎటువంటి మసాలాలు లేకుండా గుత్తి వంకాయ కూర. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, రుచి సరిపడగా ఉప్పు, 2 స్పూన్ల కారం వేసేసుకుని కొంచెం పసుపు వేసుకుంటే పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పావు స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసేయాలి. నీళ్ళలో కొంచెం ఉప్పు వేసి పక్కన పెట్టుకుని ఈ మిక్సీ జార్లో మిశ్రమాన్ని బరక బరకగా కొట్టి పక్కన పెట్టుకుందాం. 4 పలసిచ్చి ఉప్పు వేయడం వల్ల వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఇలా బరక బరకగా కొట్టి పక్కన పెట్టుకున్నాం 4 పలసిచ్చి. నీళ్ళల్లో ఉన్నటువంటి వంకాయలు తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకుని ఆ ఫ్లవర్ మధ్యలోకి మనం కొట్టుకున్నటువంటి మిశ్రమాన్ని ఇలా కూరుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మూకుడు పెట్టి స్వచ్ఛమైనటువంటి గాను నూనె వేసాను. మీకు ఏ నూనె ఇష్టం అవుతే ఆ నూనె వేసుకోండి. తర్వాత మిగిలిన పేస్ట్ కూడా అందులో వేసేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు నూనె పైకి తేరేదాకా తిప్పుతా వేయించండి. ఆ తర్వాత ఒక గ్లాసు నీళ్లు పళ్ళెం కడిగి పోసేయండి. పోసేసి బాగా తిప్పి ఒక విజిల్ వేయించి తీసేయండి. గుత్తు వంకాయ కూర రెడీ. అద్భుతంగా ఉంటుంది. రోటీ, చపాతీ, రైస్ దేనికైనా బాగుంటుంది. దోశ దేనికైనా అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, కూర అద్భుతంగా ఉంది కదా, నచ్చిందా?